సో తను ఒక ప్రముఖ యాంకర్ తను. సో తను మా ఎల్జీబీటీ కమ్యూనిటీ వాళ్ళ మీద చాలా బాగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో తనకి మేమంటే చాలా మంచి రెస్పెక్ట్, చాలా మంచి అభిమానము. సో ఈరోజు నేను తనని కలుద్దామని చెప్పేసి నేను హైదరాబాద్కి రావడం జరిగింది. హాయ్ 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 చెల్లి.
హాయ్ హాయ్, ఎలా ఉన్నావు?
సో తను ఎవరో కాదు, హాయ్ I'm super. తను ఎవరో కాదు, మా కీర్తి. జనాలకి ఏవైతే మా పైన ఉన్న అపోహలు తొలగిపోవడానికి చాలా బాగా చేస్తున్నాం. So Jogini life style చూసాను చాలా బాగా, మీరు అడిగే విధానం.
okay. ఉమ్.
ఆ తర్వాత ఎల్జీబీటీ కమ్యూనిటీలో మెయిన్గా
ఒక ఆమెని నేను రీసెంట్గా చూసాను, ట్రాఫిక్ ఆగింది, నేను వేరే దగ్గర ఉన్నాను, తను స్కూటీ మీద వెళ్తుంది. అక్కడ ఆ, అది గాంధీ తాత అది వేషం వేసుకొని ఒక అబ్బాయి తిరుగుతున్నాడు. అబ్బాయిని ఆపి మరి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మరి తను ఎంతో అంత తన హెల్ప్ చేసి వెళ్ళిందనమాట.
మా transgender
ఆ,
చాలా వైరల్ అవుతున్నాను. And thank you so much. ఈరోజు నిన్ను మళ్ళీ కలిసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
చాలా thank you అక్క మీకు.
అండ్ అదే విధంగా
సో అక్క గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నిజంగా నాకు చాలా గ్రేట్ ఉమెన్ అనిపిస్తారు. ఎందుకంటే లైక్ మనకు ఒక మదర్ ఉంటే మనకు ఎలా అనిపిస్తుందో, సో అక్కను చూస్తే అలా అనిపిస్తుంది. మనకు ట్రాన్స్లో ఉండి కూడా తను ఎంత చక్కగా ఉంటుందంటే నిజంగా న్యాచురల్ బ్యూటీ అక్క మీరు.
హాయ్ హలో నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను అండ్ ముఖ్యమైన పర్సన్ కూడా పరిచయం చేయబోతున్నాను. ప్రస్తుతం అయితే హైదరాబాద్కి వచ్చాను నేను. సో తను ఒక ప్రముఖ యాంకర్ తను. సో తను మా ఎల్జీబీటీ కమ్యూనిటీ వాళ్ళ మీద చాలా బాగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో తనకి మేమంటే చాలా మంచి రెస్పెక్ట్, చాలా మంచి అభిమానము. సో ఈరోజు నేను తనని కలుద్దామని చెప్పేసి నేను హైదరాబాద్కి రావడం జరిగింది. తను ఎవరో ఆల్రెడీ మీకు తమిళం చూసి అర్థమైపోయి ఉంటుంది. సో వీడియోలో మాత్రం చూపించాలి కదా, రెండు ఒకసారి తనని చూపిస్తాను ఒకసారి, ఓకేనా? సో తనకు అంటే ముఖ్యంగా విషయం ఏంటంటే తనకి మా ట్రాన్స్ పైన ఒపీనియన్ ఏ విధంగా అంటే ఫస్ట్ ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది, అండ్ తన ఎల్జీబీటీ కమ్యూనిటీ మెంబర్స్ అందరినీ కూడా ఇంట్రడ్యూస్ చేయడం అవన్నీ కూడా క్వశ్చనింగ్ చాలా బాగా చేస్తున్నారు తను. అంటే కళ్ళతో చూసిన బాధని ఎలా అయితే మనం వ్యక్తపరుస్తామో తను అలా మాట్లాడుతూ ఉంటుంది మా గురించి. సో తనకి మేమంటే మంచి రెస్పెక్ట్. ఆ తర్వాత ఆ విధానం అంటే అసలు ఒకప్పటికి ఇప్పటికి తా మా మీద ఉన్న రెస్పెక్ట్ ఎలా వచ్చింది అని తెలుసుకుందాం మనము. దానికోసమే నేను ఈరోజు ఆమెతో నేను వీడియో చేయబోతున్నాను. సో మనము చూద్దాం, ఓకేనా? రండి. ఓకే, మొత్తానికైతే తన దగ్గరకు వచ్చేసాను నేను లోపలికి. సో తనని పరిచయం చేపిస్తే రండి.
హాయ్ hi hi చెల్లి.
Hi hi hi, ఎలా ఉన్నారు?
సో తను ఎవరో కాదు, హాయ్ I'm super. తను ఎవరో కాదు, మా కీర్తి, ఆ, మా చెల్లెలు. సో ఈరోజు నీ గురించి బ్లాగ్ చేస్తున్నాను, ఎందుకంటే So తను ఒక యాంకర్, ప్రముఖ యాంకర్.
Wow, thank you thank you so much.
తను ఎల్జీబీటీక్యూ కమ్యూనిటీ మీద చాలా బాగా అంటే క్వశ్చన్స్ అడగడం కానీ, మనసు నొప్పించకుండా అడగడం నీ తర్వాత అని చెప్పొచ్చు.
ఓకే, కూర్చుందామా?
ఎవరైనా రేటింగ్స్ కోసం అడుగుతా. ఓకే.
కూర్చొని మాట్లాడదాం.
సో మొత్తానికి తను మా సిస్టర్ చెప్పాను కదా కీర్తి. సో తను బ్లాగ్స్లలో అంటే మీ యొక్క యాంకరింగ్ ఎలా ఉంటుందంటే ఆ, ఎదుటి వ్యక్తిని మనసు నొప్పించరు, అంటే వాళ్ళలో ఉన్న బాధల్ని బయటకు తీసుకొస్తారు.
ఓకే
ఆ బాధల ద్వారా మేము పడే స్ట్రగుల్స్ ఏంటి అనేది తెలియచేసి జనాలకి ఏవైతే మా పైన ఉన్న అపోహలు తొలగిపోవడానికి చాలా బాగా చేస్తున్నారు. సో జోగిని లైఫ్ స్టైల్ చూసాను చాలా బాగా, మీరు అడిగే విధానం.
ఓకే
ఆ తర్వాత ఎల్జీబీటీ కమ్యూనిటీలో మెయిన్గా అంటే ఒక ట్రాన్స్ ఉమెన్స్ కానీ ట్రాన్స్ జెండర్స్ కానీ ఇట్లా ఎలా ఉంటారు వీళ్ళ జీవనాధారం తెలుసుకునే విధానం కూడా ఆ, ఒక విధానం ఉంటుంది మీ దగ్గర. సో అది ఎట్లా అంటే ట్రాన్స్జెండర్స్ మీరు ముందే తెలుసా లేకపోతే ఎట్లా అని?
ఓకే, నాకు తెలియదక్క, నాకు వాళ్ళ మీద నిజంగా మంచి ఇంపాక్ట్ ఉంటుంది.
ఉమ్.
ఎందుకంటే చాలా వరకు కొన్ని కేసెస్ చూసాం కదా, ఎలా అంటే
ఓకే ఓకే
సూసైడ్ చేసుకోవడం కానీ, ఒక అబ్బాయిని లవ్ చేసి చనిపోవడం కానీ, మన అంటే అందరు నన్ను అనట్లేదు, కొంచెము ఒక రిధం ఏముంటుంది అంటే గర్ల్స్ మీద, నార్మల్గా గర్ల్స్ మీద అలా ఉంటుంది.
అవునవునవును అవునవును
ట్రాన్స్ వాళ్ళు ఏంటి, ఒక అబ్బాయిని నమ్మేసి వాళ్ళకి అంత అడిక్ట్ అయిపోయి వాళ్ళు కాదంటే వాళ్ళు సూసైడ్ దాకా వెళ్ళిపోయి అక్కడ మనసు ఎంత అని అనిపిస్తుంది.
ఉమ్.
నేను ఇంకొకటి బెగ్గింగ్లో ఉంటారు రోడ్డు పైన, అలాంటి సిచ్యువేషన్స్లో కూడా చూసా.
అవును అవునా అవును
ట్రాఫిక్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, చిన్నపిల్లలు నిలబడి ఉంటారు కదా, ఒక ఆమెని నేను రీసెంట్గా చూసాను, ట్రాఫిక్ ఆగింది, నేను వేరే దగ్గర ఉన్నాను, తను స్కూటీ మీద వెళ్తుంది.
ఉమ్. అవును ఉమ్.
అక్కడ అది గాంధీ తాత అది వేషం వేసుకొని ఒక అబ్బాయి తిరుగుతున్నాడు.
ఆ.
అబ్బాయిని ఆపి మరి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మరి తను ఎంతో అంత తన హెల్ప్ చేసి వెళ్ళిందనమాట.
మా transgender thank you so much.
అలాంటి మూమెంట్స్ అన్నీ ఇదంతా చూస్తే వాళ్ళకి జెన్యున్ హార్ట్ ఉంటుంది, వాళ్ళంతా నిజంగా అలా అనిపిస్తుంటుంది నాకు.
So అవును అవునవునవును.
అందుకని
So thank you so much. అంటే నిజంగా ఆ, నీ యొక్క యాంకరింగ్ చూసినప్పుడు మా మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, లైక్ ఒక మా ఇంటి ఆడపడుచులాగా అనిపిస్తావు నువ్వు.
ఓకే ఓకే,
అండ్ నీ క్వశ్చన్ ఇయర్ కానీ అదంతా నాకు చాలా బాగా నచ్చింది. అంటే మా పైన ఒకప్పటికి ఉన్న ఆలోచన ఇప్పటికి కొంచెం కొంచెం చేంజెస్ ఉందని మీరు అనుకుంటున్నారా?
ఉంది, తప్పకుండా ఉంది, చేంజ్ అవుతుంది కూడా ఇంకా.
Thank you so much. మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా, మా మనసు చాలా సున్నితమైనది, మేము ఎంత బాధపడతామో ప్రాక్టికల్గా చూసింది వేరు చెప్పడం వేరు కదా.
అవును.
సో మీరు ప్రాక్టికల్ చూసారు, మీరు ప్రాక్టికల్గా చూసి మీరు చెప్తున్నారు కదా, నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అంటే ఒక ట్రా యాజ్ ఏ ఒక ట్రాన్స్ ఉమెన్గా I'm so happy. అంటే ఒక కామన్ పీ ఒక కామన్ పీపుల్ వచ్చి మా గురించి ఇలా పొగుడుతున్నప్పుడు ఒక- మాకు ఒక తెలియని ఆనందం అది.
ఓకే ఓకే,
సో నాకు నీలో చూసినప్పుడు నిజంగా మా పైన ఉన్న రిసీవింగ్ చూసినప్పుడు లైక్ ఫ్యామిలీ చాలా బాగుంది.
రీసెంట్గా మనం ఒక ఇంటర్వ్యూ చేసాం, అది ఎలా ఉంది?
అంటే ఒక ఛానల్లో తను ఇంటర్వ్యూ చేశారు, నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు అనుకున్నాను వీళ్ళ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటో అనుకున్నాను, కానీ తను అడిగే క్వశ్చన్స్ అన్ని నేను ఎక్కడ స్కిప్ చేయకుండా చెప్పేశాను.
ఓకే,
మళ్ళీ ఆ అమ్మాయి అడిగే విధానం కూడా అంత బాగుంది. సో అది మన అది యూట్యూబ్ ఛానల్లో వచ్చేసింది చాలా తన ఇండియా తన ఛానల్లో అంటే
నిజంగా ఇప్పటికి చూడొచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కూడా బాగా వైరల్ అవుతుంది మీ టాపిక్.
అవుతుందా మా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వైరల్ అవుతుందా. And thank you so much. ఈరోజు నిన్ను మళ్ళీ కలిసినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
చాలా thank you అక్క మీకు.
and అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ మాకు ఎప్పటికీ అవసరం. ముఖ్యంగా సోషల్ మీడియాలో యూట్యూబర్స్తో మాకు చాలా ఉంటుంది. మాకు మేము ఒక బయటికి వస్తున్నాము మాకు తెలియచేస్తుంది అంటే సోషల్ మీడియా ఒక ప్రధానమైన ఒక ప్లాట్ఫామ్ అని కూడా చెప్పొచ్చు మేము.
అవును అవును
సో దాంట్లో ఒక స్పెషల్గా మీకు నేను thanks చెప్పాలి. మా బాధల్ని అవన్నీ కూడా కరెక్ట్గా చూపించి అంటే ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి మీరు చూసి అడుగుతున్నారు క్వశ్చన్స్.
అవును
చాలామంది ఏంటంటే సోషల్ మీడియాలో వాళ్ళు గట్ల ఎందుకు ఉంది అవి గిట్ల అన్నీ క్వశ్చన్స్ చేస్తారు.
అవును
కానీ ప్రాక్టికల్గా మీరు చూసి మాకు చేసుకున్నారు అక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much.
thank you thank you అక్క.
And అదేవిధంగా మా బ్లెస్సింగ్స్ నీకు ఎప్పుడు ఉంటాయి, నువ్వు ఇదే విధంగా అంచెలంచెలుగా ఇది గొప్ప స్థాయిలో ఉందని చెప్పేసి అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Okay, thank you so much అక్క. అసలు
Thank you thank you. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఒకసారి.
okay okay it's me Sneha.
It's me Sneha.
So అక్క గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నిజంగా నాకు చాలా గ్రేట్ ఉమెన్ అనిపిస్తారు. ఎందుకంటే లైక్ మనకు ఒక మదర్ ఉంటే మనకు ఎలా అనిపిస్తుందో, సో అక్కను చూస్తే అలా అనిపిస్తుంది. మనకు ట్రాన్స్లో ఉండి కూడా తను ఎంత చక్కగా ఉంటుందంటే నిజంగా న్యాచురల్ బ్యూటీ అక్క మీరు. నిజంగా చాలా వరకు కొంతమంది ఈ రోజుల్లో ఏమైపోయిందంటే మేకప్ వేసుకొని కానీ అందరూ అనట్లేదు, బట్ మీరు అట్లా కనిపించారు, న్యాచురల్గా ఉంటారు.
Thank you.
స్క్రీన్లో చూసే వాళ్ళకి ఏమనుకుంటారంటే ఎంతో అంత వేస్తుంది మేకప్ అనుకుంటారు, కానీ ఈమె మాత్రం మొత్తం న్యాచురల్.
అవునా,
తన మనసు కూడా నిజంగా న్యాచురల్, అది కూడా ఏమీ కవర్ ఉండదు, అలా ఉంటారు అక్క. నిజంగా అక్క చాలా గ్రేట్ ఉమెన్ మీరు నా విషయంలో అయితే.
thank you so thank thank you so much. Thank you
so ఎప్పుడు మీరు హ్యాపీగా ఉండాలి.
thank you. మీలాంటి వాళ్ళ సపోర్ట్ మాకు ఉంటే మేము ఇంకా ముందడుగు వేస్తాము. ఇదే విధంగా మీ సపోర్ట్ మాకు ఉండాలి.
ఓకే
మా బ్లెస్సింగ్స్ మీ పైన ఎప్పటికీ ఎల్లప్పుడూ ఉంటాయి. Thank you thank you so much.
okay అక్క.
Thank you.
And subscribe చేసుకోండి it's me స్నేహ అక్క యూట్యూబ్ ఛానల్, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కూడా. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి కేసెస్ ఇట్లా మన మీరు చేయడం వల్ల నెక్స్ట్ ఇంకొక వాళ్ళు కూడా భయపడాలి. ఒక ఇన్సిడెంట్ రాగానే మీరు వెళ్తున్నారు, ఎక్కడ ఏది జరిగినా కూడా వెళ్ళి చేస్తున్నారు, ఇంటర్వ్యూస్ చేస్తున్నారు.
అది
అలా చూసి మిగతా పబ్లిక్ కూడా నెక్స్ట్ ఇంకొక అబ్బాయి తప్పు చేయాలి ఇంకొక అమ్మాయి దగ్గర వెళ్ళి అంటే కూడా ఆ విధంగా మీరు తీసుకెళ్తున్నారు సోషల్ మీడియాలో. సో అంత పాజిటివ్గా ఉండాలక్క.
thank you thank you so much.
Okay.
Thank you thanks a lot.